ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి పదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి డబ్బు కన్నా విలువైంది దక్కబోతుంది. అలాగే ఇవి పాటించడం ద్వారా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఏ నియమాలు మీరు పాటించాలి, అలాగే జనవరి పదవ తేదీ శుక్రవారం రోజు వృషభ రాశి వారికి డబ్బు కంటే విలువైంది ఏం దక్కబోతోంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక వృషభ రాశి వారు చాలా ఓపికతో, సహనంతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో చక్కగా నిర్ణయించగలుగుతారు. ఇక విషయంలోకి వస్తే కనుక జనవరి పదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క వృషభ రాశి వారికి కనుక చూస్తే సాధారణమైన ఫలితాలు వీరికి కనిపించినప్పటికీ డబ్బు కంటే విలువైంది దక్కబోతుంది. డబ్బు కంటే విలువైన బంధాలను దక్కించుకోబోతున్నారు. చాలా కాలం క్రితం కానీ, కొద్ది కాలం క్రితం కానీ మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ, దగ్గరి బంధువులతో కానీ, లేకపోతే ప్రాణమిత్రులతో కానీ గొడవ జరిగి వారితో దూరంగా ఉంటున్నారు. వారితో దూరంగా ఉండటం అనేది మీరు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. కానీ పరిస్థితులను బట్టి అలా ఉంటున్నారు. అటువంటి బంధాలు తిరిగి పునరుద్ధరించుకునే అవకాశం అయితే మీకు రాబోతుంది. అంటే డబ్బు కంటే విలువైనటువంటి బంధాలను మీరు దక్కించుకోబోతున్నారు. విడిపోయినటువంటి బంధాలను తిరిగి కలుపుకునే అవకాశాలు మీకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఈ విధంగా డబ్బు కంటే విలువైన బంధాలను ఈ యొక్క వృషభ రాశి వారు దక్కించుకోబోతున్నారు. అది ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, దగ్గరి బంధువులు కానీ, ప్రాణమిత్రులు కానీ, ఇలా ఎవరైనా సరే గొడవల కారణంగా మీరు వారితో దూరంగా ఉంటున్నట్లయితే ఆ బంధాలు తిరిగి కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ రోజు క్యారెట్లను గోమాతకు తినిపించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే మీరు ఈరోజు గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అంటే మీకు దగ్గరలో ఎవరైనా గోమాతను సంరక్షించేవారు ఉంటే కనుక వారికి వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. అలాగే ఈరోజు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. వీలైతే శివుడికి అభిషేకం చేయించండి. ఎందుకంటే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు శివుడికి అభిషేకం చేయించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలనైతే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ఆ పరమశివుడికి అభిషేకం చేయించండి. అలాగే ఈరోజు మాంసాహారానికి మీరు దూరంగా ఉండండి. మాంసాహారం భుజించడం ద్వారా మీకు ఈరోజు దక్కాల్సిన ఫలితం అనేది దక్కదు. కాబట్టి మాంసాహారానికి దూరంగా ఉండి ఈ చిన్న చిన్న పరిహారాలు మీరు చేసుకోండి. శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే వృషభ రాశి వారికి స్నేహితుల వల్ల కూడా ఒక సమస్య వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు సంబంధం లేని ఒక గొడవలో మీరు చిక్కుకునే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా వృషభ రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయండి. అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, జనవరి పదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, డబ్బు కంటే విలువైంది ఏది వీరికి దక్కబోతుంది, ఎటువంటి పరిహారాలు పాటించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలు వీరు పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం